ఈ రోజేంటి స్పెషల్ షాపింగ్ ఐఎమ్ సరేరా వెళదాం అయ్యో మొబైల్ మర్చిపోయాను ఒక్క నిమిషం వచ్చేస్తాను సరే సరే రేఖా ఏమైంది నువ్వు అక్కడే ఉండు ఎవరు పని చేశారో అంతే ఇదంతా ఎవరు చేస్తుంటారు కమ్ రేఖ డోంట్ వరీ నేను స్కౌండ్ రాజ్ ఎవరో మట్టబ పెట్టింది రాస్కే బయటికి రారా నువ్వు ఏం చేస్తున్నా హ్యాపీ యానివర్సరీ గార్ల్స్ మిమ్మల్ని సర్ప్రైజ్ బ్యాక్ డోర్ నుంచి వస్తే మీరేటి గంతో వెల్కమ్ చేస్తున్నారు వదినా సారీ ఫర్ బీయింగ్ లేట్ రియాకి ఒక ఇంపార్టెంట్ అసైన్‌మెంట్ ఉందంట అందుకే నన్ను వెళ్ళమని చెప్పింది భయపడకండి వదినా మేమందరం ఇక్కడే ఉన్నాం కదా మా యానివర్సరీ రోజున మా ఇద్దరి ఫోటోల మీద క్రాస్ మార్క్ వేసి నిప్పంటించారు అది ఎవరై ఉంటారు ఆ సైకో శామయ ఉంటాడా వదినా డోంట్ జంప్ టు కన్క్లూజన్స్ మీకు అమ్మగారికి ఈ రోజు పెళ్లి రోజు విన్నాను అందుకే మీకు దిష్టిద్దామని వచ్చాను పాపం తన ఉద్దేశం మంచిదే ఒకవేళ తను నిప్పంటించినా కూడా మన ఫోటోలకి ఎందుకు క్రాస్ మార్క్ వేస్తాడు ఈ సిగ్నేచర్ సైకో ట్రస్ట్ మీ అది నేను కాదు నువ్వు చేశావని ఇప్పుడు ఎవరన్నారు నీ మీద మాకు అనుమానం ఉంటే బెయిల్ ఇచ్చి నిన్ను జైలు ఎందుకు తీసుకొస్తాను చెప్పు ఎందుకు అనవసరంగా ఏవేవో ఊహించుకుంటున్నావు నీకు నా గురించి రీకా వదిన ఇప్పుడు మీ గెస్సింగ్ గేమ్కి ఒక బ్రేక్ ఇవ్వండి రియా వచ్చిన తర్వాత డిస్కస్ చేద్దాం భయపడకక్క మేము నీతో ఉన్నాంగా అక్క నేనేం చేసినా సరే నేను మంచిగా చేస్తాను మీ యానివర్సరీ రోజు మీ ఇద్దరికీ తెలియకుండా టేబుల్ మీద నిప్పంటించి ఫోటో మీద క్రాస్ మార్క్ చేసి నెక్స్ట్ టార్గెట్ మీరే అని చెప్పి వాన్ చేసిన తర్వాత కూడా మీరు అక్కడ ఉండడం సేఫ్ కాదు సో నేను మిమ్మల్ని వేరే ఇంటికి షిఫ్ట్ చేయడానికి ప్లాన్ చేశాను స్పెషల్ సెక్యూరిటీ ఉన్న పోలీస్ గెస్ట్ హౌస్లో మీ ఇద్దరిని షిఫ్ట్ చేస్తున్నాను మన లైఫ్లో చదరంగ ఆటని స్టార్ట్ చేసిన వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళని నేను వదిలిపెట్టను అంజలియా లేక సైకో అని ఎవరైనా మనం చూసుకుందాం పోలీస్ సెక్యూరిటీ మీకుంటుంది ఇద్దరు పోలీసులు గేట్ దగ్గరే ఉంటారు వాళ్ళ పర్మిషన్ లేకుండా ఒక్క దోమైనా సరే లోపలికి రాలేదక్క మీరిక్కడ ఉన్న విషయం ఎటువంటి పరిస్థితుల్లోనూ మనకి తప్ప బయట ఎవరికి తెలియకూడదు హ చాలా చిరాకు పెట్టిచ్చినాయి కేసు అతి త్వరలోనే క్లోజ్ చేస్తాను వదినా మీరు ఇద్దరు లోపలికి వెళ్ళేది ఎలా చూడండి మేము వెళ్తాము ప్రియా డిసెంబర్ థర్టీ ఫస్ట్ సైకోషామ్ నిమ్హన్స్ కి షిఫ్ట్ చేసేటప్పుడు నువ్వు మాత్రమే కాకుండా నీకు తోడుగా పన్నెండు పోలీసు వాళ్ళు ఉన్నప్పుడు కూడా ఒక పిసి ని చంపేసి ఆ సైకోషామ్ ఎస్కేప్ అయిపోయాడు నువ్వు చెప్పేది చూస్తే ఈ ఇంట్లోపలికి ఒక్క దోమ కూడా రాకుండా ఉండొచ్చు కానీ సైకోషామ్ కి వీళ్ళిద్దరు దోమలే యు రైట్ సో బాట్ టు వీట్ నేను స్టడీ చేసినంత వరకు ఒక వ్యక్తి ఉన్నాడు ఎక్స్ కమాండర్ సెల్వ ముర్గనే వ్యక్తి ఈయన మిలిటరీ సర్వీస్ నుంచి రిటైర్ అయ్యాక కూడా పోలీస్ డిపార్ట్మెంట్ ఈయనని పనిలో పెట్టుకున్నారు వన్ ఆఫ్ ద మోస్ట్ పవర్ఫుల్ సోల్జర్స్ ఇన్ ఇండియన్ ఆర్మీ ఎవర్ వితౌట్ ఎనీ వెపన్స్ ఖాళీ చేతులతో వంద మందిని ఆపగలిగే ఒక వీరుడు ఆ మాత్రం ఒక వ్యక్తి ఉంటే గాని మనం ఆ సైకో శామ్ని ఆపడానికి ప్రయత్నించగలము ఓకే కాంటాక్ట్ హిమ్ పిక్ అప్ పిక్ అప్ పిక్ అప్ పిక్ అప్ కాల్ తీ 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 అంజలి ఏరేకో ముహర్జుకు కాల్ చేస్తున్నా ఎందుకు ఫోన్ ఎత్తట్లేదు ఒక మెసేజ్ లేదు కాల్ లేదు ఏమైంది నీకు అదే ఏరేకో మరే ఏంట చెప్పు ఏంటి అదే ఇదని చెప్తున్నావు ఎక్కడున్నావు ఆ సినిమా నిజంగా నాకు పెద్ద తలనొప్పిగా ఉంది ఆ డైరెక్టర్ విక్రమ్ పీస్ ఆఫ్ మైండ్ కి ఒక లాంగ్ డ్రైవ్ కలదాం అనుకున్నా ప్లీజ్ నువ్వు కూడా వస్తావా మళ్ళీ కాలేజ్ ఆల్బమ్ని ఓపెన్ చేద్దాం ఏమంటావ్ ఐ ఆల్సో మెంటలీ డిస్టర్బ్ జైల్లో ఉన్నట్టుగా ఫీల్ అవుతున్నాను నాకు కూడా ఎక్కడికైనా దూరంగా వెళ్ళిపోవాలని అనుకుంటున్నాను బట్ నేను ఎక్కడికి వెళ్తున్నాను ఏం చేస్తున్నానని ఎవరితో చెప్పొద్దని రియా నాతో అంది స్ట్రిక్ట్ గా వార్నింగ్ ఇచ్చి నాతో ప్రమాణం చేయించుకుంది నన్ను ఏం చేయమంటావు హే కమాన్ రేఖ ఏంటి ఇంకా చిన్నపిల్లలాగా ప్రామిస్ అతిథి చెప్పుకుంటూ ఉన్నావు ఎవ్వరు కనిపెట్టలేనంత దూరంగా వెళ్ళి సుత్తాం లెట్స్ హ్యావ్ ద బెస్ట్ టైమ్ ఆఫ్ అవర్ లైఫ్స్ సరే చెప్పు ఎక్కడున్నావు నేను ఎక్కడికి రావాలి డాక్టర్ విష్ణువర్ధన్ రోడ్ లో ఉన్నటువంటి స్పెషల్ పోలీస్ గెస్ట్ హౌస్ లో ఉన్నాను లొకేషన్ షేర్ చేస్తాను గుడ్ ఇంకొక ట్వంటీ మినిట్స్ హలో రేఖ నీ లొకేషన్ లోనే ఉన్నాను టూ మినిట్స్ వెంటనే వచ్చేస్తాను నువ్వు కార్ లోనే ఉండు కిందకి దిగొద్దు వస్తాను నిలుंगा ఇప్పుడుని ఎంగ పోరింగ ఎంగ పోరింగ మ్యామ్నింగ ఉల్ల పోంగ నింగ కొంచెం ఉల్ల పోంగ మ్యామ్ ఒక ఎమర్జెన్సీ కేస్ ఉంది ఐ యామ్ ఏ సైకట్రిస్ట్ పేషెంట్ ఫ్యామిలీ వచ్చి వెయిట్ చేస్తున్నారు దయచేసి అలవ్ చేయండి యు డోంట్ వరీ నేను త్వరగా వచ్చేస్తాను నింగ చెల్్రదలా సరి రియా మ్యామ్ కట చెల్్రదదా నల్లేదుని నాకు తోనుదు ప్లీజ్ అండర్స్టాండ్ మై సిట్యుయేషన్ నా ప్రాణానికి భయపడే నేను ఇక్కడే ఉంటే పేషెంట్ ప్రాణానికి ద్రోహం చేసినట్టు అవుతుంది సరే సేఫా పోయి